డోన్ పట్టణంలో మాజీ municipal vice chairman T E Keshanna Goud నలభై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఆయన సోదరుడు టీడీపీ పట్టణ అధ్యక్షుడు టీఈ రాఘవేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి పుట్టినరోజు కేకును కట్ చేసి డోన్ ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు, రోగులకు బ్రెడ్లు, పళ్లు పంపిణీ చేశారు. అనంతరం పాత బస్టాండ్ వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. టీఈ రాఘవేంద్ర గౌడ్ మాట్లాడుతూ, మా సోదరుడు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని, ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ వారి తనయుడు కోట్ల రాఘవేంద్రారెడ్డి, డీలర్ రాముగౌడ్, డీలర్ సుదర్శన్ గౌడ్, డీలర్ వీరాంజీ, ఇమాన్ ఇమాం బాషా, మార్కెట్ తిమ్మప్ప, హరి, చిన్నరాయుడు, సుమంత్, హుసేన్ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
టి రాఘవేంద్ర గౌడ్, డోన్ టౌన్ పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు మాజీ municipality vice chairman T Keshanna Goud గారి జన్మదిన సు- సందర్భంగా ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మొదట మేము ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ యందు కూడా బ్రెడ్, పాలు, పండ్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ కార్యక్రమానికి ఈ అన్నదాత ఈ స- ఈ కార్యక్రమాన్ని సహకరించిన ముఖ్యదాతలు రా- రాముగౌడు మరియు సుదర్శన్ గౌడ్ గారు ఈ కార్యక్రమంలో సంబంధించిన ఆర్థిక స- ఇవన్నీ ఆయన చూసుకున్నారు. తర్వాత మెడికల్ హాస్పిటల్లో కూడా పండ్లు పం- పండ్లు బెడ్ పంపి సం- సంబంధించి కూడా మన రా- కూరగాయల రా కూరగాయల తిమ్మప్ప గారు సహకరించారు. ఈ విధంగా ప్రతి చోట కూడా మేము ఈ అన్నదాన కార్యక్రమ పనులు చేస్తున్నాము. తర్వాత మేము తర్వాత బీసీ హాస్టల్లో కూడా కొన్ని విద్యార్థులకి కావాల్సిన బుక్కులు కానీ ఇవ్వాలని సాయంత్రం నిర్ణయించుకున్నాము. ఈ విధంగా మేము అన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే డోన్లో మనం ఎమ్మెల్యే కోట్ల కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా అనేక కార్యక్రమాలు కూడా ఆయన యువకుల వాళ్ళే పనిచేస్తూ ప్రతి ఊర్లో ఏరియాలో తిరుగుతూ అందరి సహక అందరికీ సమస్యలు లేకుండా తీరుస్తున్నారు. అదేవిధంగా మన యువ నాయకులు కోట్ల రాఘవేంద్ర రెడ్డి అన్నగారు కూడా వారి కృతజ్ఞతతో వాళ్ళు ఇస్తున్న సహకారంతో మేము కూడా డోన్ మున్సిపాలిటీలో కావాల్సిన పనులన్నీ చేయగలుగుతున్నాము. ఇందుకు ప్రతి ఒక్కరు కూడా సహకారాలు, సహాయ సహకారాలు, మీడియా మిత్రులు అందరి సహకారాలు మాకు అందుతున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో మున్సిపాలిటీకి సంబంధించిన ఏ సమస్య అయినా కూడా మాకు తెలియజేస్తే మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని సమస్యలు తీరుస్తాము. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరు దాతలకు కూడా మేము నా- హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. Thank you.